ఒక్కసారిగా కావేరి ఉష విషయంలో అసలు ట్విస్ట్ అయితే బయటపడింది. అసలు కావేరీనా కాదా, ఉషనా కావేరీనా అన్న డౌట్లు అయితే అందరికీ ఉన్నాయి కదా. అయితే ఈరోజు పటాపంచలు అయిపోయాయి అనమాట ఆ డౌట్స్కి. కావేరీయే ఈ ఉష, ఈ ఉషనే కావేరి అనమాట. అది కూడా ఎలా బయటపడుతుంది అంటే కా అంటే ఉష అందరి ముందు నాటీగా చాలా ఓవర్ యాక్షన్ చేస్తూ ఉంటుందన్నమాట. ప్రతి ఒక్కదానికి అంటే కొటేషన్స్ చెప్పడము, ఒక ప్రాసలో మాట్లాడడము అలాగా. అయితే చిన్ని విషయంలో చాలా కోపంగా ఉంటున్నట్టు, చిన్నిని దూరం పెడుతున్నట్టు, సత్యంకి వీళ్ళకి సంబంధమే లేదు అన్నట్టు మాట్లాడుతూ ఉంటుంది కదా. అయితే ఉష గురించి అంటే కావేరికి ఒక పని మనిషి ఉంది కదా ఇప్పుడు, ఆ పని మనిషికి మొత్తం తెలుసు అనమాట. అసలు ఉష అనే అమ్మాయి ఉంది, సేమ్ కావేరిలాగే ఉంటుంది, ఆ అమ్మాయి చనిపోయింది. ఇప్పుడు ప్రిన్సిపాల్ చూపించిన రిపోర్ట్స్ కానీ ఇవన్నీ కూడా ఉషవే, కానీ వచ్చింది మాత్రం ఉష కాదు, కావేరి అనమాట. చిన్నికి ఒక దెబ్బ తగిలింది కదా, మామూలుగానే కావేరి తట్టుకోలేదు. అలా చిన్నికి రక్తం కారడం అలాంటివి చూసి అసలు తట్టుకోలేదు. అక్కడ మాత్రము అసలు ఏం పట్టి పట్టినట్టుగా ఉండి ఇంటికొచ్చి దాన్నే తలుచుకొని తలుచుకొని బాధపడుతూ ఉంటుంది. అసలు ఉషగా రావడానికి కారణం కూడా చిన్నినే అనమాట. చిన్నిని చూడకుండా ఉండలేదు కదా కావేరి. ఇక అందరి దృష్టిలో చనిపోయింది కావేరి. ఉషగా వీళ్ళకి దూరంగా ఉంటూనే తన వాళ్ళను చూసుకోవచ్చు అన్న ఒక రీజన్తో ఇలా ఉందన్నమాట. కానీ అందరికీ ఏం తెలియాలి, ఉషా కావేరి ఒక్కరు కాదు, వీళ్ళిద్దరూ వేరే అన్నట్టు అందరిని నమ్మించడం కోసమే ఇలా తనకి తనకు తను కోరుకున్న జీవితము కాదు, గమ్యము కాదు, కానీ కేవలం తన కూతుర్ని కాపాడుకోవడం కోసం ఉష అనే అమ్మాయి అవతారం ఎత్తి ఇప్పుడు అయితే వచ్చింది. ప్రతిదీ ఉష గురించి ఉష దగ్గర అంటే కావేరి దగ్గర ఉన్న పని అమ్మాయికి పని ఆవిడికి మొత్తం తెలుసు అనమాట. అయితే ఉష ఎలా బిహేవ్ చేస్తుంది, ఎలా ఉండేది, ఎంత నాటీగా ప్రతి ఒక్కరితో ఎలా మాట్లాడేది, డేర్ అండ్ డాష్గా ఎలా ఉండేది, ఈ ఒక్క నెల రోజుల్లోనే కావేరి ఉషలాగా పూర్తిగా మారినట్టు అయిపోతుందన్నమాట. అంటే మొత్తం ఆమె గైడెన్స్తోనే అవుతుంది. అయితే చిన్ని గురించి ఆ పనావిడితో చెప్తున్నప్పుడు బాలరాజు వినేస్తాడనమాట. అంటే పీటీ టీచరు ఉషాగా వచ్చింది, నేను ఉషా వేరు కావేరి వేరు అనుకుంటున్నాను, ఎందుకంటే ఆమె యాటిట్యూడ్ కానీ లాంగ్ బాడీ లాంగ్వేజ్ కానీ మాట్లాడే పద్ధతి కానీ ఇవన్నీ చూసి నేను కావేరి కాదు అనుకున్నాను, ఇప్పుడు నాకు అర్థమైపోయింది కావేరి అన్నట్టు అనుకుంటూ ఉంటాడు. కానీ కావేరి సత్యంతో కానీ చిన్నితో మాట్లాడే ప్రతి ఒక్కసారి పైకి అలా మాట్లాడుతుంది తప్ప లోపల లోపల కుమిలిపోతూ ఉంటుందన్నమాట. నేనేనా ఇలా మాట్లాడుతున్నాను, మా అన్నయ్యని బాధ పెడుతున్నాను, నా కూతురిని బాధ పెడుతున్నాను అని. కానీ పైకి మాత్రం ఉష రియల్గా ఎలా ఉంటుందో అలానే బిహేవ్ చేస్తూ ఉంటుందన్నమాట. కానీ ఇదంతా వీళ్ళకి అర్థం కాదు కాబట్టి ఉషానా కావేరినా అన్నట్టుగా ఒక ఉండిపోతారనమాట. వీళ్ళకి ఇప్పుడు ఒక పెద్ద పోరాటం అన్నట్టు అనిపిస్తూ ఉంటుంది చిన్ని కానీ సత్యం కానీ. ఎలా అయినా సరే ఉషాతో నిజం చెప్పించాలని. కానీ ఎంత చేసినా కూడా ఉష అయితే నిజం చెప్పదు. ఎందుకంటే దేవా నాగవల్లి దృష్టిలో కావేరి చనిపోయింది కదా, ఇప్పుడు ఉషగానే వీళ్ళని ఎదుర్కోవాల్సి అనమాట. వాళ్ళని కటకటాల పాలు చేస్తే కానీ కావేరి ఉష ఒక్కరే అన్న నిజం బయట పెట్టదు. అప్పటిదాకా సత్యం కానీ చిన్ని కానీ ఈ బాధని చిన్నీని అలా కోపగించుకుంటూ తనని దూరం పెడుతూ ఉంటే ఓవైపు కన్నపేగు రగిలిపోతూ ఉంటుంది, తల్లడిల్లిపోతుందన్నమాట కావేరికి. కానీ ఏం చేస్తుంది, తన కూతురిని కాపాడుకోవడం కోసమే తన జీవితం కానీ జీవితంలోకి వచ్చింది, అంటే ఉష జీవితంలోకి అడుగు పెట్టిందనమాట. కనీసం ఉషలాగైనా వాళ్ళ బండారాన్ని బయట పెట్టాలన్నట్టు అనుకు.